మోషే అయితే రాత్రి పగలు దేవుని యొక్క పాద సన్నిధిలో గడిపాడంట. దేవుని యొక్క వాక్కు కొరకు ఎదురు చూశాడంట. ఆ వాక్కు ఏదైతే ఉందో, నా ప్రజలు ఏ- ఆ దేవుడు ఒక ప్రజలు ప్రేమించినటువంటి ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలకు ఆయన వాక్కును అందించాలని ఆ మోషే అక్కడ పాద సన్నిధిలో గడిపాడండి. మరి వాక్కును అందించాలని మోషే పాద సన్నిధిలో గడిపి ఆ వాక్యాన్ని అందించాలనుకున్నప్పుడంట, మరి ముప్పై రెండో అధ్యాయానికి వచ్చే వరకు ఇస్రాయేల్ ప్రజలందరూ అహరోను దగ్గరికి వెళ్ళి అంటున్నారు, ఏమనంటే, ఐగుప్తు నుంచి నడిపించిన ఆ దేవుడు మాకు కావాలా, ఆ దేవుని మాకు చూపించు, మేము ఆ దేవుణ్ణి పూజించాలనుకుంటున్నాము, ఆరాధించాలనుకుంటున్నాము, మాకు ఐగుప్తు నుంచి తీసుకొచ్చిన ఆ దేవుడు మాకు కావాలి అని అహరోన్ అంట పోయి తొందర పెట్టినారంట ఈ ప్రజలు. చూడండి, మోషే ఏమో ప్రజలకు అందించాలే మాట అని అక్కడ కూర్చొని దేవునిని బ్రతిమలాడుతూ ఉంటే, ఇక్కడ ప్రజలందరూ కూడా ఏం చేస్తున్నారు తెలుసా? దేవునికి విరుద్ధంగా పాపంలో పడాలని అక్కడ ఆ ప్రయత్నంలో ఉన్నారండి. అహరోన్ దగ్గరికి వెళ్ళి అంటున్నారు, మాకు ఒక దేవుణ్ణి మాకు చెయ్యు అని అడిగినప్పుడు అహరోను అహరోన్ ఏం చెప్పాడంట? మీకున్న వెండి బంగారాలన్నింటినీ కూడా తీసుకొని రండి అని అడిగారంట. అడిగిన వెంటనే వీళ్ళు ఆగేటటువంటి ప్రజల? అప్పుడే అన్ని కావాలి. కొంతమందికి ఉంటది ఆత్రం అంటారు కదా, ఆ ఇప్పుడే కావాలా, దేవుడు అడగగానే నాకు అన్ని అయిపోవాలా, దేవుడు ఇప్పుడు నేను అడిగిన ప్రార్థన చేయగానే దేవుడు అన్ని చేసేయాలా అని అనుకుంటూ ఉంటారండి. చూడండి, ముప్పై రెండో అధ్యాయం, మీరు నిర్గమకాండ ముప్పై రెండో అధ్యాయం ఒకటో వచనం రెండో వచనాన్ని కనుక గమనిస్తే అక్కడ ఉంటుంది చూడండి. మోషే ఏం చేస్తున్నాడంట? తడువు చేయన ఆలస్యం చేయనప్పుడు ఆ ప్రజలు అహరోను దగ్గరికి వచ్చి అంటున్నారు, మాకు ముందర నడిపించుటకు ఒక దేవతను, ఐగుప్తులో నుంచి మమ్మల్ని తీసుకొచ్చినటువంటి ఆ దేవతను తయారు చేయమని చెప్పి అడుగుతున్నాడు. మన దేవుడు ఎవరు అంటే సర్వశక్తి గల దేవుడు అండి. ఆయనకు రూపము లేదండి. ఆయన ఎలా ఉన్నాడంటే ఆత్మస్వరూపి కాబట్టి, ఆత్మస్వరూపికి రూపం లేదు కాబట్టి, విగ్రహంలో దేవుడు ఉండడు కాబట్టి, మరి ఇక్కడ చూడండి, వాళ్ళు ఏమడుగుతున్నారు? మాకు ఒక దేవతను ఒక రూపాన్ని తయారు చేయమని అడుగుతూ ఉన్నారండి. చూడండి ఏమంటున్నారు, ఐగుప్తు నుంచి మమ్మల్ని తెచ్చినటువంటి దేవుడు, మా ముందర నడిచేటటువంటి ఆ దేవుణ్ణి మాకు చూపించు అన్నప్పుడు అహరోను అంటున్నాడు, మీరు వెళ్ళి మీకున్న బంగారాన్ని వెండినంత తీసుకొని రండి అన్నప్పుడు అహరోను ఏం చేసిందంట, దానిని ఆ భూతం వేసినప్పుడు అంట దూడ రూపంగా తయారై బయటికి వచ్చింది. చూడండి, దేవుడు దూడలో ఉంటాడా? ఉండడు. మన దేవుడు ఎవరంట తెలుసా? ఉన్నవాడు అను అయినటువంటి దేవుడు అంటండి. హల్లెలూయా. ఎప్పుడు నిరంతరం నీతో నాతో ఉండే దేవుడు అంట. యేసు ప్రభు శిష్యులతో మాట్లాడుతూ అంటారు, తండ్రి యొక్క ఈ కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున బాప్టిజం ఇమ్మని చెప్తూ ఏమంటారంటే, నేను సదాకాలము మీతో ఉంటానంటాడండి. హల్లెలూయా. ఆయన ఎవరంటే సదాకాలము నీతో నాతో ఉండే దేవుడు అండి.